నిరాకారాగ మదని నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్మాష మృత్యుమథని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్పృహ నీల శకుర నిరపాయ నిరత్యయ దుర్యమా దుర్గమా దుర్గా దుఃఖాంత్రి సుఖప్రద దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సమాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టిపదారాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్రసా చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన ఆర్యన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ ప్రణమానంద విజ్ఞాన ఘనరూప తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితసర్పద లక్ష్యార్థ చిదేక రక్తమానసాంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగార సంపూర్ణ జయా జాలంధర స్థిత ఓద్యానపీఠ నిలయ బిందుమండలవాసిని రూపా ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాగార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్తహార్దతమో భేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తిశ్చేతనారూప జడశక్తిర్జగాత్మిక గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిషేవిత తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని సర్వతోముఖి సర్వోధనా ప్రత్యుషిప్త యాకిన్యం స్వరూపిణి స్వాహా స్వధామ నిర్మేధా శృతి స్మృతిరనుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన భువో ముజాజితాబంధ మోచని బంధురాలత విమర్శరూపిణి విద్యా వేదాది జగత్ ప్రసూః సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్యా చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూలపూరితముఖి దాడిమి కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని నిత్యరూపిణి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యకృపా రాజపీఠ నివేశ కలితాశ్రిత సమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి నిర్ముక్త సదాశివ పతివ్రత సంప్రదాయేశ్వరి మాయా మధుమతీమణి గణాంబా గుహ్యకారాధ్య కోమ పరంజ్యోతి పరంధామ పరమానుపరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తా నిత్యతృప్త ముని మానసహంసికా సతి బ్రహ్మాణి బ్రహ్మ జననీ బహురూపాబుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతి తత్వ జన విశ్రాంతిదాయిని సర్వ గంభీరా గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ఠ కాంతా కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేలితరంగిత కనకనక తాటంక లీలా విగ్రహధారిణి ముగ్ధా క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపుర కుటుంబిని సవ్యాత సవ్య మార్గస్థ సర్వాపద్ద నివారిణి స్వస్థ స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత శాసమాత్మిక బంధూకకుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళీ సుభగరి సువేషాఖ్యా సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య మిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యా అవ్యాజ కరుణామూర్తి అజ్ఞాన ధ్వాంతరి శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివ శక్తైకరూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్యాం నామ్నాం సహస్రకం చతురు ఇతి శ్రీ శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్య నామ స్తోత్రస్తవనం నామ ద్వితీయోధ్యాయః.
చక్రస్వామిని గుప్తచర యోగిని సర్వసంయోగిని సర్వవిగ్రాహిణి సర్వాకర్షిణి సర్వాధారిణి సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వశంభిని సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థసాధకే సర్వసంపత్పూరిణి సర్వమంత్రమయి సర్వదుఃఖక్షయకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సంపదా యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్పదే సర్వప్రియంకరి సర్వమంగళకామిని సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచిని సర్వమృత్యుపశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వాధార చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వే ఓం శ్రీ.
సాధనకారిణ్యై నమః. ఓం శత్రువిద్వేషకారిణ్యై నమః. ఓం భైరవీ ప్రియాయ నమః. ఓం మంత్రాత్మికాయై నమః. ఓం యంత్రరూపిణ్యై నమః. ఓం తంత్రరూపిణ్యై నమః. ఓం త్రిగుణాత్మికాయై నమః. ఓం దేవదేవ్యై నమః. ఓం
సురగురు సురవర పూజితలింగం పరమపదం పరమాత్మకలింగం. యః పదే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి.
సుసంయుతః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం. దూరసి దూర్వదూర్వంతం దూరతం యో ఆస్మాన్ దూర్వహితం దూర్వయం వయం దూర్వామస్తం దేవానామసి. లోకం వనస్పత్యర్భవై దివ్యై నానా సుసంయుతః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం. ఓం ధూపం వనస్పత్యర్భవై దివ్యై నానాగంధై సుసంయుతః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం. ధూపం వనస్పత్యర్భవై దివ్యై నానాగంధై సుసంయుతః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపం వన ధూపం వనస్పత్యర్భవై దివ్యై నానాగంధై సుసంయుతః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతాత్మకతి వారాహి దివ్యాతః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాఘోర దివ్య జ్యోతిరమోస్తుతే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ తిరుపతి వారాహి మహాప్రత్యంగిర భద్రకాళి దేవతా ప్రీత్యర్థం తాంబూలం సమర్పయామి.
తాంబూల సమర్పించండి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓం జ్వాలానాయ విద్మహే జ్వాలాజిహ్వాయ ధీమహి తన్నః ప్రత్యంగిరా ప్రచోదయాత్. మహిషవాహనాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ప్రోక్త వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః మహేశ్వరః.
శుద్ధాచమనీయం సమర్పయామి.
శ్రీ మాతా మహారాజ్ఞీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారికి శ్రీ దత్తేశ్వరానంద దేవారాహి.
అమ్మ పువ్వులు చేతిలో పట్టుకోండి, పువ్వులు చేతిలో పట్టుకోండి.
సర్వగం హరతమే పాపం దూర్వాదుసర్వనాశనే కాండా కాండా తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి రుద్రః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే. అందరూ కూడా అక్కడ వేయండమ్మా. మీరు కూడా కుంకాన్ని అమ్మవారి ఫోటో మీద వేయండమ్మా. నమస్కారం చేసుకోండి. ఛత్రమాచ్ఛాదయామి. పూజ చేయండి. మీరు కుంకం వేయండమ్మా. ఛత్రమాచ్ఛాదయామి. చామరం, చామరం తీసుకోండమ్మా. ఓం శ్రీమదఖిలలోకాశ్చర్యకర సౌందర్య లీలా విలాస విభ్రమా విభవ హేతుభూత దివ్యభూషణ దివ్యాయుధ దివ్యమంగళ విగ్రహ కాంతికాంత విశదీకృత విపా విభూతి మహితే బహుపరాక్ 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 శ్రీమక్షీరపాదోధి మధ్యే విరాజమాన దివ్యమణిదీపాంతర శ్రీచక్రాత్మికాచరమ్య రార్యోపరి బిందు మధ్య విలసిత దివ్యరత్నమయ హైమ సింహాసనాసీన సీతాభిధాన శ్రీమద్రాజరాజేశ్వరి శ్రీ లలిమండలాయ మాననీయ దేవర్షి మానవాత్మిక భక్తాంతరంగాగ్రగణ్య లావణ్య లావణ్య గాంభీర్య నిరంతర ప్రార్థిత వందిత వందిత నిఖిల జగజ్జేదీయమాన శ్రీమదయోధ్యాపుర సంస్థాన సదన నిత్య నివాసిని బహుపరాక్ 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 వరుణః షన్నా భవత్తర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మాభవతు తద్వక్తారమవతు. దర్శయామి నృత్యం దర్శయామి గీతం సాధయామి ఆందోళికానారోహయామి అశ్వానారోహయామి గజానారోహయామి సింహానారోహయామి సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార దేవ్యోపచార పూజాం సమర్పయామి. అక్షంతలో నీళ్లు అర్జున్లో పట్టుకోండమ్మా. యస్య స్మృత్యా విరామోశ్చ తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయ వారాహీ నవరాత్రులు పర్వదినే ప్రాతకాల లలితా సహస్ర దేవీ ఖడ్గమాలా స్తోత్ర సహిత ప్రత్యంగిరా స్తోత్ర వారాహీ అష్టోత్ర కుంకుమార్చనేన భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవత స్వరూపవతి. సన్మంగళాని భవంతు సన్నాహింజ ఆయుద్ధం చ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. జై శాంభవి జగదంబ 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 ఈశ్వరి. అంతా నమస్కారం చేయండమ్మా. ప్రథమాన్యాసన్న లోహనాకం మహిమానశ్చ జంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతాస్వరూపవతి వారాహి మహాప్రత్యంగిర భద్రకాళి దేవతాయై నమః. శోభనార్థం చ పునరాగమనాయ చ యదా
కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు మహిమాన్విత యోగి, నడిచే దైవం, పరమహంస పరివ్రాజకాచార్యులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఉత్తర పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి దేవి పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీ వారాహిదేవి పాదపద్మములకు నమస్కరిస్తూ, స్వామివారి ఆశీస్సులతో శ్రీ వారాహిదేవి నవరాత్రోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారికి విశేష పద్దెనిమిది రకాల ద్రవ్యాలతో అభిషేకము, తదుపరి అర్చనలు. పది గంటల ముప్పై నిమిషాలకి పదకొండు గంటలకి మహిళలచే, రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి మహా నక్షత్ర హారత సేవ, ఇవన్నీ సేవలు జరుగుతున్నాయండి. స్వామివారి ఆశీస్సులతో అన్నీ జరుగుతున్నాయి. మనందరి అదృష్టం శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారి ప్రత్యక్ష సన్నిధిలో, వారి దివ్య సన్నిధిలో మీరందరూ కుంకుమార్చన చేసుకున్నారు. స్వామివారు చెప్పారు, ఇంతమంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఎక్కడి నుంచో వస్తున్నారు, నేను కూడా చక్కగా అమ్మవారి సమక్షంలో వారందరి దగ్గర కూడా అన్ని సేవల్లో పాల్గొంటున్నారు. వారు ఉదయం కుంకుమార్చనలో పాల్గొంటున్నారు, సాయంత్రం నిన్న లక్ష బిల్వార్చన జరిగింది, అదేవిధంగా పారాయణము, ఇవాళ లక్ష పుష్పార్చన, ఇవాళ సాయంత్రం ఆరు గంటలకి లక్ష పుష్పార్చన. అవకాశం ఉన్న భక్తులు ఆ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారికి విశేష మహానక్షత్ర హారతల సేవ జరుగుతున్నది. చాలా చక్కటి కార్యక్రమాలండి. అంటే మేము చెబుతున్న విషయాలు కాదు, మీలాంటి భక్తులు చెబుతున్నవి. ఇవాళ హైదరాబాదులో, మన తెలంగాణలో ఈ నవరాత్రుల సందర్భంగా ఏ దేవాలయంలో లేనటువంటి భక్తజన సందోహం మన దగ్గర కనిపిస్తున్నది. నలభై నుంచి యాభై వేల మంది భక్తులు దర్శించుకుంటున్నారు ప్రతిరోజు. అన్ని ఏర్పాట్లు చేశాం, ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశాము. హోమాలకి ప్రసిద్ధి చెందిన క్షేత్రం మనది. అతి శక్తివంతమైన మహిమాన్వితమైన వారాహి ప్రత్యంగిర హోమాలు జరుగుతాయండి ఇక్కడ. లక్ష్మీ గణపతి, సిద్ధగురువు, కాలభైరవ, బగళాముఖి, వారాహి, ప్రత్యంగిర ఈ యొక్క మూల మంత్రాలతో హోమాలు జరుగుతాయి. చాలా శక్తి దేవత, మహిమాన్విత దేవత, మహిమాన్విత క్షేత్రం. భారతదేశం నలుమూల నుంచి భక్తులు విచ్చేస్తున్నారు. దేవాలయాల్లో పనిచేసే అర్చకులు, పురోహితులు, ఆస్ట్రాలజర్స్ అందరూ భక్తులు ఇక్కడికి పంపిస్తున్నారు. నిజంగా మనందరూ అదృష్టం. ప్రత్యంగిర సాధన, వారాహి సాధన ఇవన్నీ చేసుకునే భాగ్యం కల్పించారు జగద్గురువులు పీఠాధీశ్వరులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహం, శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహం, ఆదిపరాశక్తి ప్రత్యంగిర పరమేశ్వరి దేవి అనుగ్రహం, శ్రీ వారాహి దేవి అనుగ్రహం ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందాలని, సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి అందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. మీకు కుంకుమార్చన జరిగినది. మీరు కుంకుమ చేసిన కుంకుమని పూజ చేసిన